ప్రవీణ్ మీరు కేటీఆర్ మీ పేరు లిస్ట్లో చదవలేదని బాధపడ్డారా? కేటీఆర్ ఇచ్చింది మీకు జర్నలిజం బృందం మీద కదా, జర్నలిస్టు బృందం. ఏమి ఇచ్చిండ్రు? ప్రసాద్ మార్తా పెట్టిండు. అలుగుడాని కాదు బ్రదర్, మనకు విలువ ఇవ్వని వ్యక్తుల దగ్గర మనం ఉండకూడదు. ఒక్కసారి అంటే వేరు, రెండుసార్లు అంటే వేరు. ఇప్పుడు కేటీఆర్ కాలు జారి పడ్డాడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు, బాత్రూంలో కేటీఆర్ కాలు జారి పడ్డాడు. ఆ క్రమంలో ఒక మాదిగ మంత్రి, మాదిగ ఎమ్మెల్యే అయిన రాజయ్య మోకాళ్ళ మీద నడిచిండు, ఆయన ఆరోగ్యం కుదుట పడాలని. బాత్రూంలో జారి పడితే ఆరోగ్యానికి ఏం కాదు, చిన్న దెబ్బ తగులుతుంది, వెంటనే కోలుకుంటాడు. ఆ రోజు నేను ఎమ్మెల్యే రాజయ్యని ఏమన్నా, సిగ్గున్నదా ఎమ్మెల్యే రాజయ్య, మాదిగ వాడి నువ్వు, ఒకవేళ నువ్వే బాత్రూంలో జారి పడితే కేటీఆర్ మోకాళ్ళ మీద నడుస్తాడా? అంత బాంచనగిరి ఎందుకు చేస్తున్నావు? అంత చెంచాగిరి ఎందుకు చేస్తున్నావు? అంత ఈ మాదిగ జాతి పరువును నువ్వు ఎందుకు తీస్తున్నావు? ఈ దళిత జాతి నిన్ను చూసి తలదించుకోవాలా? దొరల కోసం, దొరల కనికరం కోసం, దొరల దాయాదాక్షణల కోసం నువ్వు మోకాళ్ళ మీద నడుస్తావా సిగ్గు లేకుండా అని ఆ రోజు రాజయ్య అని అన్న నేను. ఏం చేసిండు కేటీఆర్? చలో Chiluka Praveen ఇంటి మీద దాడి చేయరు అని రాజయ్యను ఉసిగొలిపోయిండు. కథం ఈ జనం అంతా వచ్చి నా ఇంటి మీద పడ్డారు. నా ఇంటిని మొత్తం ధ్వంసం చేసే పని చేసాను. నేను ఊకున్నా, కేసు పెట్టిన, హ్యూమన్ రైట్స్ గుంజిన, తప్పైందని ఒప్పుకున్నారు. అప్పుడైతే బీఆర్ఎస్ఏ ఉన్నది కదా, బీఆర్ఎస్ హయాంలోనే కదా నా మీద దాడి జరిగింది, ఫస్ట్ దాడి. అది అయిపోయిందా? సరే, కాంగ్రెస్ వచ్చింది, బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి ఈ లోకల్ పార్టీ ఉండకుండా ఖతం చేయాలనుకున్నారు. ఆ క్రమంలో మాలాంటి ప్రాంతీయవాదులు ఏం చేసినాం, ముందు kcr దుర్మార్గుడో మంచోడో షెడ్డోడో ప్రాంతీయ పార్టీ ఉండాలని మేము ఈ ప్రాంతీయ పార్టీ గురించి బలంగా మాట్లాడినాం. మాకు అక్కడ రూపాయి ఎవడు పీకిచ్చింది ఏం లేదు, మమ్మల్ని కనీసం గుర్తించింది కూడా ఎవరు లేడు. వాళ్ళకి తెలుసు Chiluka Praveen అనేటోడు బహుజనవాది, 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 దళితుడే ముఖ్యమంత్రి కావాలని మాట్లాడుతున్నవాడు అని కేటీఆర్ గారికి తెలుసు. కేటీఆర్ గారికి తెలుసు కాబట్టే ఏనాడు మా పేరు ఉచ్చరించలేదు. సరే, దాడి చేయించిన ఆ రోజు. తర్వాత మా మీద రెండుసార్లు దాడులు జరిగినాయి. రెండుసార్లు దాడులు జరిగినప్పుడు హరీష్ రావు లాంటి పెద్దవాళ్ళు కనీసం మాకు ప్రొటెక్షన్లో భాగంగా ఇక ప్రభుత్వంతో Chiluka Praveen లాంటి జర్నలిస్టుకు థ్రెట్ ఉందని చెప్పింది. మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న నీ కళ్ళు కాకులు దొబ్బుకపోయినా? నీ కళ్ళు కనబడతలేవా? కళ్ళు కనబడకపోతే kcr గారు కంటి వెలుగానే ఒక ప్రోగ్రాం పెట్టిన అలా చూపించుకోపోయినావు. Chiluka Praveen అనే వ్యక్తి మీకు కంటి స్పష్టంగా కనబడు. ఆ రెండుసార్లు దాడి జరిగినా చెప్పలేదు, అయిపోయింది. సరే పోనీ, ఇంతటి మూర్ఖుడా, కనీసం పరిపక్వత లేదా అని సర్దుకున్నాం. అయినా బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ కాపాడండి, ఈ బీజేపీని కాంగ్రెస్ని ఖతం చేయండి అని చెప్పినాం.
ఆయన ఏం జరిగింది, వాళ్ళు ఎవరో ఇద్దరు జైల్లో పడితే ఓ లిస్టు రాసుకొని వీళ్ళే మొత్తం తెలంగాణ జర్నలిస్టులు అని పేర్లు జరుగుతాడే. అంటే మేమేమో తెలంగాణ వాదులం కాబట్టి తెలంగాణ ప్రాంతం బలంగా ఉండాలని వాదనతోటి ప్రాంతీయ పార్టీలను బతికించుకోండి అని మేము మాట్లాడతా అంటే మమ్మల్ని చులకనం చేసుకుంటా, మమ్మల్ని అగౌరవపరుచుకుంటా, మాకు విలువ లేకుండా ఎవడెవడి పేరులో జర్నలిస్టులు అని చదివితే మరి మాకు మీరిచ్చే విలువేంది? పైగా బీఆర్ఎస్ పార్టీ డబ్బులు ఇస్తుందని మా మీద ఓ నిందలే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇస్తుందని ఇదో నిందలే. కాబట్టి మాకు విలువ ఇవ్వని చోట, మమ్మల్ని గుర్తించని చోట మేము ఉండి వృధా. మమ్మల్ని మీరు గుర్తించాలి కదా, మా పోరాటాన్ని గుర్తించాలి, మా మీద జరిగిన దాడులను గుర్తించాలి, మా మీద జరిగిన కేసులను గుర్తించాలి. ఇవన్నీ గుర్తించినప్పుడు సరే మీ పార్టీ మీది, కానీ మేము ప్రాంతం కోసం కొట్లాడుతున్నాం కదా, ప్రాంతం కోసం కొట్లాడుతున్న జర్నలిస్టుల కనీస విలువ మీరు ఇవ్వకపోతే మీకు ఏడ పెద్ద మనసు ఉన్నట్టు, మీకు ఎక్కడ పరిపక్వత వచ్చినట్టు, మీరు ఎక్కడ ఈ లీడర్షిప్ అన్నట్టు. కాబట్టే అది మమ్మల్ని బాధించింది. అంటే మీ పార్టీ కోసం మాట్లాడుతూ, తెలంగాణ కోసం మాట్లాడుతూ మేము దెబ్బలు పడుతున్నాం, కేసుల పాలవుతున్నాం. పైగా మీ దగ్గర నుంచి మా పట్ల గౌరవం లేదు. మరి మీకోసం మేము ఎందుకు దెబ్బలు తినాలి? మా స్టాండ్ ఏందో, ఈ దళిత ముఖ్యమంత్రి స్టాండ్ ఏందో, ఈ బహుజన ముఖ్యమంత్రి స్టాండ్ ఏందో, లేకపోతే ఎస్సీ బీసీ ఎస్టీలను ఎట్లా పోగేయాలో దీనికోసం కొట్లాడితే అయిపోతుంది కదా, దానికోసం కొట్లాడుతున్నాం. కాబట్టి బీఆర్ఎస్ కూడా ఇప్పుడు మాకు ప్రత్యర్థే. కాంగ్రెస్ ఎట్లా ప్రత్యర్థో, బీజేపీ ఎట్లా ప్రత్యర్థో, బీఆర్ఎస్ కూడా మాకు ప్రత్యర్థే. మేము 100% బహుజనవాదం మీద పనిచేస్తాం.